హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రైతు రుణమాఫీపై అయితే సో కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో నేను వచ్చేసి ఈ వీడియోలో రెండు లక్షల రూపాయలు ఏ తేదీలోపు తీసుకున్న వారికి మరియు సో జీవోలో వచ్చేసి కొన్ని పాయింట్లు అయితే ఇచ్చారు, అవి ఏమిటి, ఇంకా రెండు లక్షల రూపాయలకు మించి ఉన్న రైతు రుణమాఫీ ఎవరైతే క్రాప్ లోన్ తీసుకున్నారో వాళ్ళకి రుణమాఫీ అవుతుందా అవ్వదా, ఎవరైతే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న వారు ఉన్నారో సో వాళ్ళకి ఎలా రుణమాఫీ అవుతుందని అయితే ఈ వీడియోలో వచ్చేసి అయితే నేను పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతులకైతే సో శుభవార్త అయితే తెలిపారు రేవంత్ రెడ్డి గారు. సో రైతు రుణమాఫీకి అయితే మార్గదర్శకాలు అయితే రిలీజ్ అయితే చేశారు. సో తెలంగాణ రైతు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సో మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. భూమి ఉన్న ప్రతి కుటుంబానికి కూడా రెండు లక్షల వరకు అయితే మాఫీ వర్తిస్తుందని అయితే సో వ్యవసాయ శాఖ అయితే వెల్లడించింది. సో ఎవరైతే రైతులు సో క్రాప్ లోన్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి సో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడు వరకు తీసుకున్న వారికి మాత్రమే రుణాలు అయితే మాఫీ వర్తిస్తుందని అయితే తెలిపింది. సో రుణమాఫీ అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడు తర్వాత తీసుకున్న వారికి ఎవరికి కూడా సో రుణమాఫీ అయితే జరగదు. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో సో క్రాప్ లోన్ తీసుకున్నారో వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరగదు. ఇంకా ఎవరైతే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న వారు ఉన్నారో సో మీకైతే సో ఈ రుణమాఫీ అయితే వర్తించదు. సో మీరైతే ఇదైతే మొదటి పాయింట్, మీరైతే ఇది గమనించాలి. ఇది గమనించినట్లయితే సో ఇంకా చూసుకోవచ్చు. సో ఇందుకోసం అయితే ఎవరైతే మాఫీ కావాలనుకుంటున్నారో సో రేషన్ కార్డు అయితే తప్పనిసరి అయితే ప్రభుత్వం అయితే సో ప్రామాణికంగా తీసుకుంది. సో రేషన్ కార్డు బట్టి సో రుణమాఫీ అయితే చేస్తామని తెలిపారు. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో ఎవరైతే సో రెండు లక్షల రూపాయల అమల్లో ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఒక నోడల్ అధికారిని నియమించేలా ఏర్పాట్లు అయితే చేస్తుంది ఒక ప్రతి బ్యాంకులో కూడా. సో ఆ అధికారి బ్యాంకులకైతే వ్యవసాయ శాఖ సంచాలకుల మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. సో మనకైతే బ్యాంకుకి మరియు సో మన క్రాప్ లోన్ అకౌంట్ మధ్యలో ఒక వ్యక్తిలాగా వ్యవహరించి సో వాళ్ళైతే మన క్రాప్ లోన్ అయితే తీసేస్తారు. సో వాళ్ళైతే మన లోన్ అకౌంట్లో డబ్బులు జమ చేయించి తర్వాత మన లోన్ అయితే కొట్టేపిస్తారు. సో బ్యాంకు నుంచి ప్రభుత్వానికి సమర్పించే ప్రతి జాబితాపై అయితే నోడల్ అధికారి అయితే డిజిటల్ సంతకం అయితే చేయాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టే ఉంటుంది. సో రెండు లక్షల రుణమాఫీకి సో ఎవరికి లేనట్టే అయితే చూసుకోవచ్చు. రుణమాఫీకి అయితే సో కేవలం ఎలా అంటే పిఎం కిసాన్ ఎలా అయితే సో మార్గదర్శకులు పరిగణలోకి తీసుకున్నాయో సో రాష్ట్ర ప్రభుత్వం కూడా సో వాళ్ళకి మాత్రమే ఎవరైతే IT చెల్లిస్తున్నారో వాళ్ళకి, ఇంకా జాబు, ప్రజాప్రతినిధులు సో వీళ్ళెవరికి కూడా రుణమాఫీ అయితే వర్తించదు. సో అయితే పిల్లల చదువులు, స్టడీ, హౌసింగ్ లోన్ల కోసం కొందరు రైతుల ఆదాయం తక్కువ ఉన్న IT కడుతున్నారు. సో అలాంటి వారితో పాటు IT పదికిలో అని ఉద్యోగులకు కూడా రుణమాఫీ చేయాలని అయితే సర్కార్ అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఒక పాయింట్ అయితే గమనించాలి. సో IT కట్టిన అందరికీ కాదు, సో అందులో కూడా హోమ్ హోమ్ లోన్, పిల్ల స్టడీయింగ్ కోసం తీసుకున్న లోన్స్ కోసం అయితే వాళ్ళకైతే ఈ రుణమాఫీ అయితే వర్తిస్తుంది. మీకైతే క్రాప్ లోన్ అయితే జరుగుతుంది.
సో చూసుకోవచ్చు, పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ. సో పంట రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధనపై సీఎం రేవంత్ అయితే క్లారిటీ ఇచ్చారు. సో పాస్బుక్ ఆధారంగానే రైతులకైతే రెండు లక్షలు మాఫీ చేస్తామైతే స్పష్టం అయితే చేశారు. సో రైతు కుటుంబానికి గుర్తించేందుకు రేషన్ కార్డు అయితే నిబంధన పెట్టినట్లు కలెక్టర్లు అయితే సదస్సులో అయితే ఆయన వెల్లడించారు. సో చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. సో ఇదైతే జీవో. సో జీవోలో అయితే కొన్ని పాయింట్లు అయితే ఇచ్చారు, అవి ఏమిటో ఒకసారి అయితే చూడండి. సో పంట రుణమే రుణమాఫీ పథకం రెండు వేల ఇరవై నాలుగు గుర్తింపు. సో ఇది చూసుకోవచ్చు, మొన్న వచ్చింది జీవో పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సో రెండు రెండు అవుతుంది. సో వ్యవసాయ ఎవరైతే రైతులు సాగు చేస్తారో వాళ్ళకి మరి ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు అయితే పంట రుణమాఫీ అయితే వర్తిస్తుంది. సో అందులో కూడా ఈ పథకం స్వక పంట రుణాలను వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార బ్యాంకులు, సో ఉమ్మడిగున్న బ్యాంకులందరికీ అయితే ఇందులో అయితే చేస్తారు. పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి సో తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఉన్న బకాయి వరకు అయితే సో ఈ పంట రుణాల పథకం అయితే వర్తిస్తుంది. సో ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం రెండు లక్షల రూపాయల వరకు అయితే పంట రుణమాఫీకి అయితే అర్హులు. సో తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి బకాయి ఉన్న అసలు పూర్తిపై వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. సో రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రతా కార్డు డేటాబేస్ ప్రామాణికంగా ఉంటుంది. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు మొదలగు వారైతే ఉంటారు. పథకం అమలుకు ఏర్పాట్లు. సో వ్యవసాయ కమిషనర్ మరియు సంచాలకులు అయితే పంట రుణం ఇరవై నాలుగు పథకాన్ని అయితే అమలు చేసే అధికారిగా నియమించబడింది. సో ఇదైతే మీరు అయితే గమనించండి. సో ఇదైతే నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ జీవోనైతే చూసుకోవచ్చు. బ్యాంకుల యొక్క బాధ్యత, రైతు యొక్క బాధ్యతలు, మినహాయింపులు. సో ఈ రుణమాఫీ వచ్చేసి ఎస్హెచ్జీలు, జేఎల్ఈలు, ఆర్ఎంజీలు, ఎన్ఆర్సీలు తీసుకున్న రుణాలకు అయితే వర్తించదు. ఈ రుణమాఫీ కంపెనీలు, వర్క్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు అయితే వర్తించదు. కానీ పీసీఎస్ ద్వారా తీసుకున్న పంట రుణాలకు అయితే వర్తిస్తుంది. సో చూసుకోవచ్చు, ఇదైతే జీవో. సో ఇలాంటి ఒక నమూనా అయితే చూసుకోవచ్చు. ఇది పూర్తి ఇంటి పేరుతో సహా రైతు యొక్క పూర్తి పేరు. ఇలా అయితే మీకైతే ఒక రుణమాఫీ అయిన తర్వాత అయితే ఇలాంటి పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇలాంటిది ఒక పేజ్ అయితే వస్తుంది. సో మీకైతే ఎంతవరకు ఎంత రుణమాఫీ తీసుకుంటే ఎంత క్రాప్ లోన్ తీసుకున్నారో, ఇంకా ఏ బ్యాంకులో తీసుకున్నారో అయితే సో ఒకసారి అయితే కామెంట్లో మెన్షన్ అయితే చేయండి. సో తద్వారా తెలుస్తుంది. ఇంకా మీరు రెండు వేల పద్దెనిమిది ముందు తీసుకున్నారా లేక రెండు వేల పద్దెనిమిది తర్వాత తీసుకున్నారా అది కామెంట్ చేయండి. సో నేనైతే రిప్లై ఇస్తాను. సో ఇంకా ఎవరైతే మన ఛానల్ మరోసారి అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.